ఇదిగో.
నమస్తే అండి. నా పేరు జ్యోత్స్న.
ఇంకోటి ఇంకోటి తీసుకో.
నాకు గురువు గారు ఒక సంవత్సరం కాలం నుంచి తెలుసు.
అదే
అండ్ తురీయ ధ్యానం అనేది ఈ మధ్య నేను ఒక 6 మంత్స్ నుంచి చేస్తున్నాను.
ప్రాబ్లం ఏసులో ఉందండి.
యూజువల్లీ చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటది వర్క్.
అమ్మ
బట్ తురియ ధ్యానంలో ఉన్నప్పుడు అట్‌లీస్ట్ ఒక 4, 5 అవర్స్ చాలా రిలీఫ్ ఉంటది.
వస్తున్నారా? వస్తున్నారా?
అండ్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేస్తాను.
వెహికల్ 620 ఉంది.
అండ్ 5 మినిట్స్‌తో మొదలుపెట్టాను. కొన్ని కొన్ని సార్లు 20 మినిట్స్ వెళ్ళిపోతది. అంటే నా ప్రమేయం లేకుండా. మనసు బాగా ప్రశాంతంగా ఉండి అలా ఉంటే, ఇది ఏజ్‌కి ఏం సంబంధం లేదు.
ఒకవేళ ఉంటే చెప్పండి, లేదు అంటే చెప్పండి.
చిన్న పిల్లల దగ్గర నుంచి ఈవెన్ మా బాబుకి కూడా చెప్తున్నాను నేను చేయమని. సో, చిన్న పిల్లల దగ్గర నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా ఇది ఫాలో అవ్వచ్చు. అంటే మార్పు అనేది మీరు చేసేది మీ మీ కమిట్మెంట్ ఎంతుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది ఆబ్వియస్‌లీ. ఏ పనైనా సరే ఇదే కాదు. సో, ధ్యానం అనగానే ఏదో ఊరికే కూర్చొని <clears throat> చాలామంది గురువులు అంటే చాలా వివిధ రకాలు ఉన్నాయి ధ్యానాల్లో. బట్ దీనిలో అయితే జస్ట్ కళ్ళు మూసుకొని కూర్చోవాలి. అంటే మనం ఉన్నాము అనుకుంటే చాలు. ఇంకా వేరే ఏమి మీరు ఫాలో అవ్వక్కర్లా. మీ బ్రీతింగ్ గానీ, ఇంకా వేరే ఏం దేని మీద మీ ఫోకస్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్రశాంతంగా రోజుకు మీకు మీరు ఒక 5 నిమిషాలు టైం ఇచ్చుకోగలిగితే సరిపోతుంది.
ఒక్కరు
అండ్ రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు.
వస్తున్నారా రావట్లేదా?
1 డే, 2 డేస్ కొంతమందికి సంవత్సర కాలం కూడా పట్టొచ్చు. బట్ ఆ ప్రశాంతత అయితే మీకు నాకైతే వెంటనే అనిపించింది.
రాలేను అంటే క్యాన్సిల్ చేసేయండి మీరే.
<clears throat> హోప్‌ఫుల్లీ చాలా మందికి కూడా అలాగే వెంటనే రిజల్ట్ ఉంటుంది.
నేను చెప్తే కానీ మీరు రాలేకపోతే క్యాన్సిల్ చేయండి అంతే.
అది మీరు 100% నమ్మి చేస్తే. ఏదో ఏదో చేయాలి, కళ్ళు మూసుకోమన్నారు, ఆలోచనలనేవి వస్తాయి ప్రతి మనిషికి. నాకు కూడా ముందు <laughs> ఫస్ట్ లైఫ్‌లో జరుగుతున్నవన్నీ ముందు అవే థాట్స్ వస్తాయి.
క్యాన్సిల్ చేసి మీరు రాకపోతే క్యాన్సిల్ చేయండి అంటున్నా.
బట్ స్లోగా ఆ థాట్స్ కూడా వెళ్ళిపోతాయి.
నేను వేరే ఓలా ఉంది, నాకు ర్యాపిడో అని
స్లోగా చేస్తూ చేస్తూ ఉంటే డెఫినెట్‌లీ ఆ థాట్స్ కూడా వెళ్ళిపోతాయి.
మీరు ఒక్కరే
సైలెన్స్ అనేది ఉంటది. చాలా ప్రశాంతంగా ఉంటది. నాకు గురువుగారిని చూసినా ప్రశాంతంగానే ఉంటది. వారు చెప్పే మాటలు అన్నిట్లో ప్రశాంతత ఉంటది. అండ్ ఎస్పెషల్లీ తురియ ధ్యానం అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఖచ్చితంగా మీకంటూ మీకు ప్రశాంతత అయితే ఉంటది. మిగతావన్నీ మీరు నమ్మేదాన్ని బట్టి అది జరుగుతుందా? జరగదా? అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
జ్యోత్స్న గారు, ఒక చిన్న విషయం. మీ ఎక్స్‌పీరియన్స్ యాక్చువల్‌గా ఇది చేసే ముందు మీ మానసిక స్థితి ఎలా ఉండింది?
చెప్పండి.
ఇది చేసిన తర్వాత మీ మానసిక స్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది ప్రెజెంట్?
అంటే చేసే ముందు అదే స్ట్రెస్‌ఫుల్‌గా అంటే ఎప్పుడు ఒకటే స్ట్రెస్, ఆ చిరాకు ఇవన్నీ పోతాయి డెఫినెట్‌లీ.
చెప్పండి. వచ్చేస్తారంటే మీరు ముందు ఉంటే వస్తాను నేను.
అంటే ఆబ్వియస్‌లీ స్ట్రెస్ ఉంటే చిరాకొస్తది. చిరాకులో కోపం వస్తది.
10 నిమిషాలు చేసిన
ఇవన్నీ ఇంటర్‌లింక్డ్ యాక్చువల్లీ. సో, ఇట్లాంటివన్నీ పోవాలంటే మరి మనసు స్టిల్‌గా ఉంటే it will work for sure.
ఎక్కువ ప్రైస్ తక్కువ మరి ఇంకా సర్వే
So, దీనిలో ఏం పెద్ద పెద్దగా చేసేది ఒక
అంటే ఇది చేస్తున్నందువల్ల మీకు మనసు స్టిల్ అయిందంటారు.
కావాలి.
డెఫినెట్‌లీ.
అదే అదే.
మీరు ఇంకా 20,000 ఎక్స్ట్రా పే చేయాలి.
ఆ మనసు అనేది కామ్‌గా ఉంటుంది.
నైట్ టైం అంటే.
ప్రశాంతంగా ఉంటది. చేస్తే మళ్ళీ అది ఆ రోజులో జరిగే ప్రభావాల వల్ల అటు ఇటు అవుతుంది. బట్ ఆ చేసిన కొన్న అవర్స్ అయితే ఆ ఆరా అనేది మాత్రం చాలా ప్యూర్‌గా, హ్యాపీగా ఉంటుంది.
ఏంటది?
సంతోషం.
And then what else, any experiences?